3 ఎగ్జామ్లు యాడ్ చేయాలి. 6, 3, 63, 323. అంటే అది
పోయినా సార్.
మరి ఎక్స్ ఎందుకు పోవు?
ఎగ్స్ తీసుకొని పోలేదు.
చూస్తే ఆడ ఎక్స్ లేవా? కాలేజీలో ఎక్స్ లేవా? కాలేజీలో ఎక్స్ లేవా? ఇప్పుడు పోయి చూస్తే కాలేజీలో ఎక్స్ ఉంటాయి. మరి ఎందుకు మాట్లాడతారండి? ఏదో తప్పించుకోవడానికి 100 100 సొడ్లు ఎదుగుతారు, రైస్తో పాటు పోతాయి ఎగ్స్. ఎలా మాట్లాడుతున్నారు మీరు? మీ చిన్న పిల్లలతో మాట్లాడేట్టు మాట్లాడుతున్నారు. అలాగే విత్ రైసే కదా పోయేది ఎగ్స్. నువ్వు సపరేట్ 4 గంటలకు ఇస్తావా?
కాలేదు.
మరి ఎందుకు అలా చెప్తావు? మీరు ఎక్కడ, మీరు అక్కడ టీచర్ ఇక్కడ మీకే సంబంధం? పోయి ఎన్ని కౌంట్ చేయండి, ఎన్ని ఎక్సెస్ DO officer మీరు చూడండి, మొత్తం కౌంట్ చేయండి. ఇవన్నీ ఎక్సెస్ వచ్చినాయి ఎక్సెస్ దగ్గర. ఫోటోలు ఇది ఏమన్నా పద్ధతి అండి? మీరు ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నారు. అప్రాక్సిమేట్ ఎన్ని కౌంట్ చేసావా? చేయి మరి, ఎక్కడ పైన చేయి.
67.
ఇవి 50.
ఎక్సెస్ ఎందుకు మిగిలినాయి మళ్ళీ?
ఎక్సెస్ మాది కదా సార్. ఇవి కాలేజీవి అవి కూడా మూడు మూడు అయిపోయింది మాకు పెండింగ్.
మళ్ళీ టీచర్ వాళ్ళ హ్యాండ్ ఓవర్ ఎట్లా పెడతామండి?
ఇప్పుడు కాలేజీ వాళ్ళు
ఇప్పుడు ఎవరు బాధ్యుడు? నీకన్నా ఇప్పుడు రెస్పాన్సిబిలిటీ ఈఓ నుంచి జేసీ నుంచి ఏమో వస్తుంది. ఎక్స్ప్రెస్ ఎట్లా ఇస్తాము? యాక్షన్ తీసుకుని డీజీ లేకపోతే భవానీ మేడం గారు మాట్లాడుతూ ఉంటాను. టూ మచ్ ఏమి ఓన్ ఇన్స్ట్రక్షన్స్ ఇవన్నీ
కాలేజీ వాళ్ళు ఎందుకు వెళ్ళిపోతారు?
టూ మచ్ చేస్తున్నారు.
కాబట్టి
నువ్వు రికార్డు రాసావు కదా, 1100 ఎక్సెస్, ఈరోజు 323 రాసావు కదా, అలాగే విత్ కాలేజ్ కలిపే కదా.
కాలేజ్ సార్
మరి నీ రిజిస్టర్లో ప్రతి నెల ప్రతిరోజు అదే ఉంది కదా, కాలేజ్ సపరేట్ ఏం రాయలేదు కదా.
కాలేజ్ సపరేట్, కాలేజ్ వాళ్ళు రాస్తుంటారు.
వాళ్ళ ఎక్స్ వాళ్ళ దగ్గర ఉన్నాయా?
వాళ్ళకి సంబంధం సమాచారం.
వాళ్ళకి ఎక్స్ ఎక్కడ ఉన్నాయి? వాళ్ళ స్టాక్
ఎగ్స్
వాళ్ళ ఎగ్స్ ఎక్కడ ఉన్నాయి? వాళ్ళ ఇక్కడే ఉన్నాయి. మరి కలిపే 323, అది విత్ నీ పిల్లలకు కాలేజ్ పిల్లలకు కలిపే 383 వాడినారు ఈరోజు. నువ్వు ఎక్సెస్ 67, 50, దాదాపు 117 ఇవి హక్కులు.
కాలేజీ వేయడం సేను.
నువ్వు మీరు మైండ్ పెట్టలేదండి.
సార్, అదే కొంతమంది చికెన్ తింటారు సార్, ఎగ్స్ తినరు కొంతమంది.
గర్ల్స్ స్కూల్ ఎన్ని చాలా డిఫరెన్స్ వచ్చింది అక్కడ.
గర్ల్స్ హై స్కూల్లో వచ్చేసి 1412
1412 ఎగ్స్
ఎక్సెస్ ఉన్నాయి, తక్కువ ఉన్నాయి.
షార్ట్ ఉన్నాయి గర్ల్స్ హై స్కూల్లో 1412 ఎగ్స్ షార్ట్ ఉన్నాయి.
గర్ల్స్ హై స్కూల్లో. Okay sir, okay.
ఇక్కడ 200, ఇక్కడ 221 ఎక్సెస్ వచ్చినాయి.
221.
అంటే పిల్లలకి ఇవ్వకుండా దగ్గర స్టాక్ పెట్టుకున్నారు, వాళ్ళు బయటికి మూవ్ చేశారు.
సార్, గర్ల్స్ హై స్కూల్లో ఎన్ని తక్కువ సార్?
1412 తక్కువ ఉన్నాయి.
ఇప్పుడు బాయ్స్ హై స్కూల్లో సార్?
బాయ్స్ హై స్కూల్ 251
ఇప్పుడు బాయ్స్ హై స్కూల్ వచ్చి
ఎగ్స్ తక్కువ ఉన్నాయి.
ఎక్స్ Excess ఉన్నాయి.
Okay sir, okay.
ఇవి ఎక్కువ ఎక్కువ ఉన్నాయి.
ఎక్సెస్ ఉన్నాయి. Okay sir, okay sir.
Girls high స్కూల్లో తక్కువ ఉన్నాయి, బాయ్స్ హై స్కూల్లో ఎక్కువ ఉన్నాయి.
ఎక్కువ ఉన్నాయి.
Okay.
Okay sir.
వీక్లో ఉండాల్సిన ఎగ్స్ ఇక్కడ స్టాక్ పెట్టారు, అవి వాడకూడదు,
ఓకే.
థర్డ్ ఫేస్లో గ్రీన్ కలరు, వారానికి ఒక కలర్ ఉంటుంది.
పాయిజన్
అవును
కలర్ గాను థర్డ్ ఫేస్లో ఉండే third green colour find out అయింది.
అటువంటిది.
Okay sir.
అలానే ఈ పెద్ద టేకూరు మీకు రాదు కదా,
సార్. ఇడికి రాదు సార్.
మేము ఎండీలం సార్ వేస్తున్నా.
పెద్ద ఎంపీపీ స్కూల్లో డిసెంబర్ మంత్వి 180 ఎగ్స్ థర్డ్ వీక్ ఉన్నాయి, అవి
190
పెద్ద పెద్ద టేకుడు సార్.
వాడకూడదు పెద్ద టేకూరులో, అవి
ఓకే sir.
MPP school.
MPP స్కూల్లో.
ఓకే.
అలానే ఈ మంత్ సప్లైలో ఒక లేయరు కలర్ ఇచ్చాడు, ఒక లేయర్ ఎంటీ ఇచ్చాడు సప్లయరు contractor.
Okay okay
అలా మొత్తం 100 200 300 wide without colour, 330 eggs without colour ఇచ్చాడు.
ఓకే.
వితౌట్ కలర్ ఇవ్వకూడదు, అది మేజర్ అఫెన్స్.
అట్లా ఇవ్వడానికి లేదు, అట్లా ఇవ్వకూడదు అది.
అది ఇప్పుడు జాయింట్ కలెక్టర్
ప్రతి టేకు కలర్ ఉండాలండి.
అదే సార్, ఉండాలి సార్, ప్రత్యేకంగా ఉండాలి సార్.
ప్రతి టేక్
ఆ కలర్ లేకుండా ఇవ్వడం, అది layer wise layer head master తెలియదు కదా, పై చూసుకుంటుంది ఆమె. కింద ఆ లేయర్లో మళ్ళీ ఒకటి తీస్తే ఒకటి, అలా 1/330 ఎగ్స్.
ఇప్పుడు ఈ ఎగ్స్ ఎన్ని వీక్స్ సార్ ఇవి?
ఇవి డిసెంబర్ థర్డ్ వీక్ కొన్ని స్టాక్ పెట్టుకున్నారు, 67 30 మొత్తం. అవి
అవి ఇప్పుడు వాడినారు.
వాడినారో లేదో వాడలేదు వాళ్ళు అంటున్నారు, వాళ్ళు ఉండకూడదు.
వాడలేదు. స్టాక్ అయితే అట్లాగే ఉంది, ఉండకూడదు అనేది.
అవి డ్యామేజీ ఉన్నాయి, ఆ third week colour green colour ఉన్నాయి, వాడకూడదు.
ఓకే.
అవి వాడితే పిల్లలకు పాయిజన్ అవుతుంది. మొన్ననే కృష్ణగిరి మండలం ఏదో వచ్చింది కదా,
అవును సార్.
అవును సార్.
అవును అవునవును సార్.
పిల్లలకి ఇలా వామిటింగ్స్ వచ్చాను జస్ట్
వామిటింగ్ వచ్చి మొత్తం ఇన్ఫెక్షన్ వచ్చింది.
31st రోజున కొత్తలు ఇక్కడే వచ్చింది.
అవునవును సార్. అవునవును సార్.
కాబట్టి ఇక్కడ సూపర్వైజర్ ఎంఈఓ ల్యాబ్స్ అలా ఉంది.
అవును సార్.
మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ వచ్చే ఇన్స్పెక్షన్ కానీ స్టాఫ్ కానీ వాళ్ళు వెరిఫై చేయడం లేదు, రెగ్యులర్గా లేదు, దాంట్లో నో డౌట్ అటాల్.
చేయరు. ఇదైతే 100% సార్.
కాబట్టి ఈ యొక్క రిపోర్ట్ అంతా మేము జాయింట్ కలెక్టర్ గారికి సబ్మిట్ చేస్తాము. అట్లే మా director of social education కూడా మేము వాళ్ళకి రిపోర్ట్ ఇస్తామండి.
ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్
ఓకే.
సార్, గుడ్లు కూడా కొద్దిగా సైజు.
సైజు అది కాంట్రాక్టర్స్ మీద మేము చెప్తామండి. నెక్స్ట్ వాటి మీద వెయిటింగ్ మినిమం 1500 గ్రామ్స్ రావాలి, 1.5 కిలో
సరే సరే.
ఒక ట్రే వచ్చేసి 1500 ప్లస్
రావాలి,
sir, ఒక్కొక్క ఎగ్ ఎంత ఉండాలి సార్ వెయిట్?
ఉండాలి.
అదే
50 grams, 50 to 55 grams ఉండాలి.
50 to 55 grams ఉండాలి.
35, 30 వస్తున్నాయి సార్.
అవును,
కొన్ని దానిలలో కొన్ని కొన్ని ఇప్పుడు అక్కడ కరెక్ట్గా వచ్చినాయి అంగన్వాడీలో, కొన్ని దాంట్లో 1800 కూడా వచ్చాయి.
అవును సార్.
కొన్ని చోట్ల బాగా వస్తున్నాయి, కొన్ని చోట్ల చిన్నగా వస్తున్నాయి.
ట్రే మొత్తాన్ని కలిపి 1500 ప్లస్ ఉండాలండి.
ఓకే, ట్రే మొత్తం కలిపి. సరే సార్.
30 ఎగ్లు కిలో.